రేవతీలోచనాంకక అని కాళిదాసే మేఘ సందేశంలో వర్ణిస్తాడు. అందుకని ఆ భార్య ఎక్కడ కూర్చుని ఎదురు సరదాగా ఏదో ఉంటారు, దానికి మనకెందుకంటే ఆ గొడవ విషయం ఎక్కడ. వాళ్ళు కూర్చుని జూదం ఆడితే మాత్రం తప్ప శ్రీ మహావిష్ణువే లక్ష్మీదేవితో బాచికలు ఆడతాడని ఉంది గజేంద్ర మోక్షంలో. అంటే భార్యతో జూదవాడినా కూడా తప్పేం లేదు. పైగా డబ్బులు పోవగా ఇటు నుంచి అట్టెడతా అటు నుంచి ఇటు ఎడతా, అకౌంట్లు మారతాయేమో కానీ ఏమో మారవు ఇక్కడ. అంత అలవాటు ఉన్న వాళ్ళు అక్కడ ఇంట్లో ఆడుకోవడమే మంచిది, గొడవ లేకుండా కాలక్షేపం అవుతుంది, డబ్బులు పోకుండా ఉంటాయి. పౌరుషాలకు పౌరుషాలు ఉంటాయి. పందెంలో నెగ్గిన ఆనందమే, ఓడిపోయిన ఆనందమే. నెగ్గితే భార్యను ఆట పట్టించవచ్చు, ఓడిపోయామనుకో పోన్లే భార్యకే కదా ఓడిపోయిందని పరువు పోయేది ఏం లేదు. బయట బయట ఎవరి చేతుల్లోనో ఓడిపోవడం కంటే భార్య చేతుల్లో భర్త చేతుల్లో ఓడిపోవడం మంచిది కదా. ఆ రకంగా బలరాముడు తనకు ఉండేటువంటి కొన్ని సరదా అలవాట్లను భార్య ద్వారానే తీర్చుకునేవాడు తప్ప ఎక్కడా దుర్వ్యసనాలకు లోను కాలేదు. అందుకే దాన్ని ఇక్కడ నాచన సోమను ఉపయోగించుకుని ఏమన్నంటే హాలాహల ప్రీతితో, ఆయనకి హాలా ప్రీతి హల ప్రీతి రెండు ఉన్నాయి కదా, అంచేత హాలాహల ప్రీతి సమాస రూపకంగా శివుడుకుంటే విడగొట్టినట్టుగా ఏనుకుందయ్యా, మొత్తం మీద శివుడు బలరాముడు అయ్యాడు అన్నాడండి. కవి అనుకుంటే ఏవైనా చేస్తాడు. ఇదే మన జీవితానికి అన్వయించుకుంటే, నువ్వు కలిసి ఆలోచిస్తే ఒకలా తోస్తుంది జీవితం, విడిపోయి ఆలోచిస్తే ఇంకోలా తోస్తుంది. నువ్వు విడగొట్టుకోదలుచుకుంటే విడగొట్టుకోవచ్చు, కలవాలి అనుకుంటే కలవచ్చు. స్నేహమైనా అంతే, దాంపత్యమైనా అంతే, ఏదైనా అంతే. మనం కలిసి ఉండాలి అనుకుంటే అనుకూలమైన మాటలు తోస్తాయి, లేదు విడిపోవాలి అంటే అందుకు అనుగుణంగానే తోస్తాయి. శంకరాచార్య చెప్పినట్టే సృష్టిలో భేదం లేదు, నీ దృష్టిలో తప్ప. నీ దృష్టి మార్చుకుంటే ప్రపంచం అంతా బాగుంటుంది. అదే మొత్తం మనస్తత్వ శాస్త్రవేత్తలంతా చెప్పేది దృష్టి మార్చుకోండి, దృష్టి మార్చుకోండి అని. ఇప్పుడు మన ఆచార్య స్వాములు వేదాలు శాస్త్రాలు ఎప్పుడో చెప్పాయి, యద్భావం తద్భవతి అని. నీ మనస్సులో ఏదుందో అదే కనపడుతుందయ్యా, నీ భావాన్ని మార్చుకుంటే ప్రపంచం అంతా ఒకటే. అంటే ఇప్పుడు బలరాముడికి శివుడికి సామాన్య లక్షణాలు లేవు అంటే ఉన్నాయని చెప్పాడు లేదా కవిగారు నాచన సోమన. అలాగే మనం కూడా జీవితంలో మంచి లక్షణాలు చూడదలుచుకుంటే మంచివే కనపడతాయి. చెడ్డ లక్షణాలు పనిగట్టుకుని చూసి ఒకదానికొకటి ఇంకా పెంచేసుకుంటే తగాదాలే మిగులుతాయి. ఎలా ఉండాలి అనేది ఈ కవుల ద్వారా ఋషుల ద్వారా మనం నేర్చుకోవాలి. అందుకని ఐదు ముఖాలతో యాదర్శికి కనపడగానే ఈయన శివుణ్ణి కూడా ఇక్కడ ఉండాలి అని కోరాడు. శివక్షేత్రంగా కూడా ఇది ప్రసిద్ధి చెందింది, ఋషి ఆరాధన క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇటువంటి క్షేత్రంలో ఉన్న స్వామికి ముందు మనం నమస్కారం చేసి మనదైన శైలిలో అప్పుడు కథాప్రవేశం చేద్దాం. ఆ రూపం వెటునచ్చెనా సిరికి. నరసింహస్వామి రూపం చూసినప్పుడల్లా ఆయన దగ్గర మళ్ళీ లక్ష్మీదేవి కూర్చున్నప్పుడల్లా నాకు వచ్చేది ఒకటే అనుమానం, కాస్త వయస్సులో తేడా వచ్చినా, క్రాఫింగ్లో తేడా వచ్చినా, స్త్రీ అందంలో తేడా వచ్చినా, పురుషుడి యొక్క కోణంలో తేడా వచ్చినా, ఏ పౌరుషంలో తేడా వచ్చినా, సంపదల్లో తేడా వచ్చినా నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదని చెప్పేస్తున్నారు కదా. అమ్మా నీకు ఈ పెద్ద మనిషి ఎలా నచ్చాడయ్యా అని అడిగాను నేను. నువ్వు లక్ష్మీదేవి కదా, పాలసముద్రంలో పుట్టావు కదా తల్లి, నీకు ఈ సింహం జూలుతో ఉన్నవాడు ఎలా నచ్చాడమ్మా? మాకు ఆశ్చర్యంగా ఉంది. ఎన్ని వేల ఏళ్లుగా కాపురం చేస్తున్నావు, నోబెల్ శాంతి బహుమతి ఎవరికైనా ఇస్తే లక్ష్మీదేవికి ఇవ్వాలి.
ఇక్కడ ఈ రూపం కాదు, వరాహస్వామి రూపంలో ఉన్నప్పుడు కూడా ఆవిడ వదలలేదు. లక్ష్మీ వరాహస్వామి అప్పుడు వదలలేదు. అందుకే లక్ష్మీదేవిని సరస్వతీదేవి కంటే గొప్పగా, గౌరీదేవి కంటే గొప్పగా నిత్యానపాయని అంటారు. ఆ బిరుదు ఆవిడ ఒక్కతిగా ఉంది. అందుకే నాకు అనిపించింది కవిగా ఇక్కడ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని చూడగానే, ఆ రూపం పెట్టునచ్చన సిరికి క్షీరాబ్ధి ప్రభూతంగ లక్ష్మీ రాజ్యమునకు అంకమందు నిలిచెన్. ఆ రూపం పెట్టునచ్చన సిరికి క్షీరాబ్ధి ప్రభూతంగ లక్ష్మీ రాజ్యమునకు అంకమందు నిలిచెన్. సింహస్వరూపంబు బేజారెత్తింపగలేదే బాలకుని, సింహస్వరూపంబు బేజారెత్తింపగలేదే బాలకుని, ఆశ్చర్యంబు నీలీలయే, ఆశ్చర్యంబు నీలీలయే, మేరల్లేని కృపాబ్ధి, మేరల్లేని కృపాబ్ధి యాదగిరి లక్ష్మీనారసింహ ప్రభో. యాదగిరి లక్ష్మీనరసింహస్వామి మేరల్లేని కృపాబ్ధి. భగవంతుడి యొక్క కృప ఎలా ఉంటుందంటే సాగరవంతు ఉంటుంది. సముద్రంలో 4 బిందెలు నీళ్లు పోసినా మట్టం పెరిగేది ఏం లేదు. 4 బిందెలు కాదు, 4 పర్వతం అంత బిందెలు పట్టుకొచ్చి 4 పర్వతాలతో నీళ్లు లాగేసినా పోయేది ఏమీ లేదు. భగవంతుడు దయ కూడా.